హాయ్ హలో అండి, welcome back to our.
ఈ
ఈరోజు వ్లాగ్ వచ్చేసి usha dream stitch గురించి అండి. ఈ మిషన్ యొక్క యూజెస్ ఏంటి, ఎలా ఉంటుంది, దీన్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి వీడియో అయితే అనమాట. సో వీడియో కనుక ఖచ్చితంగా నచ్చుతుందండి, మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మిషన్ వల్ల యూజ్ ఏంటంటే మనకి సింపుల్గా అయితే సింపుల్గా ఇంట్లో స్పేస్ తక్కువలో పడుతుంది, ఇంకా వెయిట్లెస్గా ఉంటుంది. మనం కుట్టుకోవడానికి ఇంట్లో హోమ్ బేస్కి అయితే చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఇందులో వచ్చేసరికి ఎంబ్రాయిడరీ చేసుకోవచ్చు సింపుల్ సింపుల్గా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి జిగ్జాగ్ చేసుకోవచ్చు, ఓవర్లాక్ చేసుకోవచ్చు. అలా చిన్న చిన్న పనులకి మనం బయటకి ఎక్కడికో వెళ్లకుండా ఇంట్లోనే ఫ్రీగా చేసుకోవడానికి ఇందులో బటన్ హోల్, ఇంకా బటన్స్ వేసుకోవడానికి బటన్ హోల్, ఇంకా బటన్స్కి అవి వేస్తాం కదండి, హోల్స్ వేసుకుంటాం కదా, మళ్ళీ బటన్స్ కూడా ఆటోమేటిక్గా దీంట్లోనే స్టిచ్ చేయొచ్చు అనమాట. సో బటన్ వేసుకోవచ్చు, బటన్ హోల్స్ వేసుకోవచ్చు, ఇంకా హుక్సెస్ వేసుకోవచ్చు, ఇవన్నీ కూడా దీంట్లో ఉంటుంది. హుక్స్ నాకు కరెక్ట్గా తెలీదు కానీ అన్నారండి దీనికి డెమో ఇవ్వడానికి వచ్చిన వాళ్ళు. సో ఇంకా దీనికి కింద అయితే లైట్ కూడా వెలుగుతుంది. ఇప్పుడు ఇది కొంచెం పాతదైపోయింది, సో అందువల్ల లైట్ అయితే పనిచేయట్లేదు, లోపల ఏదో ట్రబుల్ అయిపోయింది. టోటల్ వీడియో అయితే చూసేయండి, వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. వీడియోలో ఈ మిషన్ ఏ విధంగా పనిచేస్తుంది, దేనికి దేనికి ఏ విధంగా థ్రెడ్ ఉంటుంది, దీంట్లో ఏముంటాయి, ఎక్కడ ఏ బటన్ ఉంటుంది, ఇవన్నీ కూడా ఈ మిషన్ వీడియోలో అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే వీడియోని మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇదేనండి మిషన్ వచ్చేసి. మిషన్ వచ్చేసరికి usha dream stitch అనమాట. ఉషా కంపెనీలో చాలా అంటే చాలా మోడల్ ఉన్నాయి. దాంట్లో వచ్చేసరికి డ్రీమ్ స్టిచ్ అనేది ఇది నేను తీసుకున్నది డ్రీమ్ స్టిచ్ మోడల్ అనమాట. దీంట్లో వచ్చేసరికి మనకి మంచిగా ఆప్షన్స్ అయితే చూడండి ఇట్లా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఎలా యూజ్ చేస్తాము ఏంటి అన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూసేయచ్చు. ముందు ముందు ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. ఇది వచ్చేసరికి మనకి ప్లగ్ అనమాట. ఇది ఆన్ అండ్ ఆఫ్ బటన్ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ కింద వచ్చేసరికి లైట్ అయితే ఉంటుంది, కానీ లైట్ కొంచెం పోయిందనమాట. ఈ లైట్ కొంచెం ఎఫెక్టేనండి, నైట్ టైం కూడా స్టిచ్ చేసుకోవచ్చు అని చెప్పేసి కొన్ని వీడియోలో అయితే ఉంటుంది. ఇది ఈ లైట్ కొంచెం ఎఫెక్టే కళ్ళకి, ఇది ఎక్కువ యూజ్ చేయకపోవడం మంచిది. ఆటోమేటిక్గా ఇది ఆన్ చేస్తే ఇది ఎలా అయినా వెలుగుతుంది, ఇది ఆఫ్ చేయడానికి కుదరదు. నేను ఎన్నోసార్లు ఇది ఆఫ్ చేద్దామని చాలాసార్లు ట్రై చేశాను, కానీ కుదరదు కదండి. దేవుడి దయ వల్ల లైట్ అయితే పోయింది. ఇంకా నాకు హ్యాపీగా అనిపించింది. ఆ లైట్ ఉండడం వల్ల కంటికి చాలా ఎఫెక్ట్గా అనిపించేది. మిషన్కి మనకు ఎలక్ట్రానిక్ మిషన్ కదండి, దీనికి వచ్చేసరికి మనకు ఒక పెడల్ అయితే ఇస్తారు, ఇంకా ప్లగ్ ఫిట్టింగ్ చేసుకునేది ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి ప్లగ్ని మనం ఫిట్టింగ్ చేసుకుంటాం. ఇది ఆను ఆఫ్ బటన్.
ఇంకా దీనికి ఈ దీనికి మనకి పెడల్ కూడా ఉంటుందన్నమాట. అటాచ్ చేసేసి ఒక టూ వైర్స్ ఉన్నాయి కదా, ఒకటేమో కరెంటు వైరు, ఇంకొక వైర్ వచ్చేసరికి పెడల్ వైర్ అనమాట. పెడల్ కూడా దీనికి కంటిన్యూగా ఇస్తారు. ఈ విధంగా వచ్చేస్తుంది పెడల్ వచ్చేసరికి. పెడల్ని మనం ఇలా నొక్కి పట్టుకొని మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. అయితే ఈ మిషన్కి మనకి కింద భాగంలో ఒక బాక్స్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ బాక్స్ని ఇలా తీయచ్చు, ఇలా పెట్టుకోవచ్చు. ఇంకా దీనికి వచ్చేసరికి మనకి కొంచెం ఖాళీ భాగం అయితే ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి మనం బాబిన్స్, ఇంకా చిన్న చిన్న సూదులు, దీనికి సంబంధించి ఇట్లా పోర్ట్స్ ఉన్నాయి కదండి, ఇవి ఈ పాదాలను కూడా మనకి రెండు మూడు ఇస్తారనమాట. అవి కూడా ఇందులో అయితే వేసుకొని నీట్గా ఇందులో సెట్ చేసుకోవచ్చు. దానికోసం అయితే ఇది ఒకటి ఇస్తారనమాట. ఇంకా నెక్స్ట్ ఈ బాక్స్ మూత తీసిన తర్వాత దీని వెనక ఇంకొక మూత అయితే ఓపెన్ అవుతుంది. దీని లోపల వచ్చేసరికి మనకి ఇక్కడ బాబిన్ పార్ట్, బాబిన్కి సంబంధించి ఇక్కడ పెట్టుకుంటాం అనమాట. ఇక్కడ డబ్బా పెట్టేసుకుంటాం బాబిన్ది. ఇంకా దీన్ని మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు కూడా. ఈ బటన్స్ కూడా మనకి ఓపెన్ అవుతాయి. ఇట్లా తీసేస్తే ఓపెన్ అయితే ఈ టూల్ మొత్తాన్ని కూడా బయటకు తీసి మనం క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ రెండు కూడా ఓపెన్ అవుతాయి అన్నమాట. క్లీన్ చేసుకునేటప్పుడు అది చేసుకోవాలి. సో ఇక్కడికి వచ్చేసరికి మనం ఇలా ప్లాస్టిక్ బాబిన్స్ అయితే ఇస్తారనమాట. దాన్ని మనం ఇలా సెట్ చేసేసుకొని దీని లోపల పెట్టేసుకుంటాం. ఇదొకటి బాక్స్ అయితే ఇస్తారు. ఇంకా దీనికి ఏమేమి ఇస్తారంటే ఇలా ఒక జిగ్జాగ్ ఫూట్ అనేది జిగ్జాగ్ చేసుకోవడానికి ఈ విధంగా ఒక ఫూట్ అయితే ఇస్తారు. ఇంకా బటన్ హోల్డర్, ఇది బటన్స్ వేసుకోవడానికి అనమాట. ఇంకా ఇంకొకటి ఇది ఇస్తారు, ఇది కూడా బటన్స్ అనమాట. చిన్న చిన్నవి బటన్స్ వేసుకోవడానికి, ఇదేమో కాజాలు వేసుకోవడానికి, ఇదేమో బటన్స్ వేసుకోవడానికి. నెక్స్ట్ ఇవైతే మనకి మూడు ఇస్తారనమాట. బాబిన్స్ వచ్చేసరికి మూడు ప్లాస్టిక్వే ఇస్తారు. ఇది ఒకటి ఇస్తారు, ఇది ఒకటి ఇస్తారు. ఇంతవరకు మనకి ఇందులో వచ్చే భాగాలు అనమాట. అంటే ఈ మిషన్తో పాటుగా మనకు వాళ్ళు ఇచ్చేవి. అంటే దీనిలో ఎంబ్రాయిడరీ చేసుకోవచ్చు, జిగ్జాగ్ చేసుకోవచ్చు, ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి బటన్స్, కాజాలు అన్నీ వేసుకోవచ్చు అనమాట. వాటికి సంబంధించినవి ఇంతవరకు. నెక్స్ట్ ఇంకొకటి ఇది ఇస్తారు టూలు. అంటే ఇదేంటంటే మనం చిన్నగా దారాన్ని వచ్చింది కదండి మిషన్లో, ఇక్కడ దారం కుట్టగా కట్ చేసుకోవడానికి ఇట్లా కట్ చేసుకోవచ్చు. ఈ భాగం అదైతే ఈ భాగంలో అదైతే ఇచ్చారనమాట. చూడండి ఎంత షార్ప్గా ఉంటుందో ఈ కార్నర్లో.
ఇట్లా అనేస్తే ఆటోమేటిక్గా దారం తెగిపోతుంది అనమాట. మనకి సిజర్ కూడా మెయిన్ అవసరం ఉండదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ ఈ మధ్య భాగంలో ఇట్లా అనేస్తే తెగిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనం కుట్లిప్ప తీసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇంతవరకు టూల్స్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ లోపల ఇది ఎట్లా క్లీన్ చేసుకోవాలో, లోపల ఏముంటుందో దీంట్లో అయితే చూపించేస్తాను కదండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా పైకి వెళ్దాం. ఇంకా పైన మిషన్ భాగం ఇది తోటలో ఇది వచ్చేసరికి దారాన్ని మనం ఇక్కడ పెట్టేసుకుంటాం అనమాట. ఇక్కడ నుంచి తీసుకొని రావాలి. ఇది మెయిన్ దారం పెట్టుకునేది, లోపల దారం ఏమో బాబిన్లో ఇక్కడ లోపల పెట్టుకోవాలి. ఇది వచ్చేసరికి పైన నుంచి దారం పెట్టేది అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఆల్ఫాబెట్స్ ఉన్నాయి, ఇక్కడ ఆల్ఫాబెట్స్ నెంబర్స్ ఉన్నాయి, ఇక్కడ వచ్చేసరికి నెంబర్స్ ఉన్నాయి. ఇప్పుడు వీటి గురించి చూద్దాము. ఇక్కడ వచ్చేసరికి మనం ఈ మిషన్కి సంబంధించి మనం ఏమేమి స్టిచ్చెస్ అయితే వేసుకోవచ్చో అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసరికి చిన్న డాట్స్, కొంచెం పెద్ద డాట్స్, ఇంకా ఎక్కువ స్పేషియస్, ఇది జిగ్జాగ్ టైపు, ఓవర్లాక్ అన్నీ ఉన్నాయి చూడండి ఇక్కడ నీట్గా ఇవన్నీ కూడా. వీటికి సంబంధించి ఇక్కడ ఏ నెంబర్స్కి ఏమేమి ఉంటుందో ఇక్కడ ఉందన్నమాట. మనం దీనిలోనే సెట్ చేసుకోవాలి. ఇక్కడ ఏవైతే ఇచ్చారో తోటలు దీనికి సంబంధించి బటన్ ఇది అనమాట. ఈ బటన్ని మనం అడ్జస్ట్ చేసుకుంటూ మనం పెట్టుకోవాలి. ఫస్ట్ ఇది చిన్న చిన్న స్టిచ్చెస్ కావాలంటే మనం ఇక్కడ గీత ఉంది కదా, ఈ గీతకు సంబంధించి మెయిన్లో మనం ఇక్కడ ఈ ఆల్ఫాబెట్ని పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ బీకి సంబంధించి అయితే బీకి ఇట్లా ఈ గీత దగ్గరికి ఇక్కడ ఆల్ఫాబెట్ అయితే పెట్టుకోవాలి. ఇది ఈ విధంగా అయితే సెట్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనికి సంబంధించి సెట్ చేసుకున్నాక ఇది చూసుకోవాలి. ఇది వచ్చేసరికి మనం ఎక్కడైతే పెట్టుకోవాలి, ఎక్కడ కుట్టుకోవాలి అని చెప్పేసి దీంట్లో ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి జీరో నుంచి నైన్ దాకా అయితే ఉంటాయి నెంబర్స్. వీటిలో మనం ఎక్కడికి ఏది పెట్టుకోవాలని చెప్పేసి దీనికి సంబంధించి అయితే ఉంటుంది. ఈ రెండింటిని మనం సెట్ చేసుకుంటే ఈ రెండింటిని సెట్ చేసుకుంటే మనం ఆటోమేటిక్గా స్టిచ్చింగ్ కుట్టుకోవడానికి పర్ఫెక్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ నెంబర్స్ కూడా మనం తెలుసుకోవాలి. ఫస్ట్ అయితే మనం దాగా దారము ఎట్లా అడ్జస్ట్ చేయాలి మిషన్కి అని చెప్పేసి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసరికి మనం పైన ఇక్కడ క్యాప్ ఉంది కదండి, ఈ క్యాప్ పైన దారం అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా దీనిలోకి ఒక రౌండ్ అయితే వేయాలి. తర్వాత దీనిలోకి దీనిలోకి రావాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా కిందకి ఫస్ట్ గీత ఉంది కదండి, ఈ గీతలో నుంచి పోనిచ్చి నెక్స్ట్ ఇలా డౌన్లో కింద గీతలోకి వెళ్ళాలి. తర్వాత ఇలా పైన నుంచి రావాలి. మళ్ళీ ఇక్కడ సెకండ్ గీత ఉంది కదా, దాంట్లోకి ఇలా వెళ్ళాలి. వెళ్ళాక ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ చూడండి, ఈ కింద భాగంలో ఇది మనకి ఇస్తారు దారం సపోర్ట్ కోసం. ఈ సపోర్ట్లోకి ఇలా వెళ్ళేసి ఇలా ఫ్రంట్కి లాగాలి. ఇలా లాగితే మనకి అక్కడ అడ్జస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ సూదికి మామూలుగా ఇప్పుడు ఇక్కడ సూది మామూలుగా అయితే మనకి సైడ్స్ హోల్ ఉంటుంది వేరే మిషన్స్కి. మామూలుగా దీనికి వచ్చేసరికి మనకి ఫ్రంట్ హోల్ ఉంది. ఈ ఫ్రంట్ హోల్లోకి మనం దారాన్ని అయితే దూర్చుకోవాలి. ఈ విధంగా దారాన్ని దూర్చుకుంటే మనకి దారం పెట్టేసుకోవడం అయిపోతుంది. ఇది ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసరికి మనకి స్టాండ్ పైకి లేపేదన్నమాట. ఇది ఇలా లేపేసుకొని ఈ దారాన్ని ఇలా పోనిచ్చుకొని ఇక్కడ వచ్చేసరికి మనం క్లాత్ పెట్టుకోవాలి. దీనికి ముందుగా ఫస్ట్ కింద బాబిన్లో కూడా అడ్జస్ట్ చేసుకోవాలి కదండి. ఇది వచ్చేసరికి దారం బాబిన్లో పెట్టేసుకొని లోపలైతే పెట్టుకోవాలి. ఫస్ట్ ఈ బాబిన్లోకి దారాన్ని కొంచెం ఇలా తీసుకోవాలి. తీసుకొని దీనిలో ఇలా అడ్జస్ట్ చేసేసి, ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలుస్తుందండి. ఇలా దీంట్లోకి నుంచి ఇక్కడికి లాక్కోవాలి. ఇక్కడికి మెయిన్ రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని లోపల పెట్టేసుకుందాం. ఇప్పుడు క్లాత్ని ఇక్కడ పెట్టుకొని స్టిచ్ చేద్దాం. దీనికంటే ముందుగా మనం ఇక్కడ ప్లగ్ ఉంది కదండి, దీన్ని ఇక్కడ లోపల అడ్జస్ట్ చేసుకోవాలి. ఇటు ఎటు సైడ్ ఉందో అటు సైడ్ పెట్టుకోవాలి నీట్గా. దీన్ని అయితే ముందు ప్లగ్ బిగించుకోవాలి. ఇలా బిగించాలి. ఇలా బిగించేసాక ఇంకా స్విచ్ వేసుకొని నెక్స్ట్ ఇలా క్లాత్ పెట్టుకొని ఫస్ట్ మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. మనకి ఈ కుట్టుని ఎక్కువ యూజ్ చేయమండి, ఏని బీని ఎక్కువ యూజ్ చేస్తాము, అప్పుడప్పుడు సీని యూజ్ చేస్తాం. మనకి డైలీ వేర్ అన్ని బట్టలు కుట్టడానికి కావాల్సిన నెంబర్ బి అనమాట. బిలో పెట్టుకొని ఇక్కడ వచ్చేసరికి మనం నెంబర్ ఫోర్కి అడ్జస్ట్ చేసుకోవాలి. మనం మామూలు మిషన్స్ ఎలక్ట్రానిక్ కాకుండా మామూలు మిషన్స్ని ఎలా అయితే యూజ్ చేస్తామో అలాగే పెట్టేసుకోవాలి. ఇదిగోండి స్టిచ్చింగ్ ఈ విధంగా నీట్గా వస్తుంది పర్ఫెక్ట్గా. అది మనం బీలో పెట్టుకుంటే అనమాట. బీలో పెట్టుకుంటే నెంబర్ ఫోర్లో పెట్టుకుంటే ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఏలో పెట్టుకుందాం. ఏలో పెట్టుకుంటే ఏలో పెట్టుకున్న నెంబర్ ఫోర్లో పెట్టేసరికి మనకి ఈ విధంగా చిన్న చిన్నగానే వచ్చిందనమాట. నెక్స్ట్ నెంబర్ ఫైవ్లో పెట్టుకుందాం. ఫైవ్లో పెట్టుకొని నెక్స్ట్ నెంబర్ ఫైవ్లో పెట్టుకోవాలి. నెంబర్ ఫైవ్లో పెట్టుకొని ఇప్పుడు సిని యూజ్ చేద్దాం. మనకి ఈ విధంగా కుట్టడం ద్వారా ఇలా వస్తుందన్నమాట. ఇలా కుట్టు యూజ్ ఏంటంటే మనం ఎప్పుడైనా ప్రిల్స్ ఇస్తాం కదండి, డిఫరెంట్ డిఫరెంట్గా ప్రిల్స్ ఇచ్చినప్పుడు దగ్గర దగ్గరగా రావడానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ రెండు దారాలు ఉన్నాయి కదా, దాంట్లో కింద దారాన్ని పట్టుకొని ఇట్లా లాగాలన్నమాట. ఇప్పుడు ఈ దారాల్లో ఇలా లాగితే మనకి ఇలా దగ్గర దగ్గరగా కుచ్చు అయితే వస్తుంది కదా. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనం సూదిని ఈ విధంగా కిందకి దించడానికి యూజ్ అవుతుంది. సో దీన్ని మనం పైకి కిందకి ఇలా వీల్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంక ఇది వచ్చేసరికి మనం కుట్టేటప్పుడు యూజ్ చేస్తాము. దీన్ని కుట్టేటప్పుడు మనం ఓవర్ ఇంటర్లాక్ చేస్తాం కదండి, ముందుకు వెనక్కి వేసేటప్పుడు ఇట్లా, అంటే అక్కడికక్కడే మనకి కుట్టు రెండు మూడు హోల్స్ వేసేసుకొని లాక్ అయిపోతుంది అనమాట. సో దానికోసం అయితే దీన్ని యూజ్ చేస్తాం. ఇది టోటల్ మిషన్లో ఉన్న ఓవర్ యూజెస్ మనం ఎక్కువగా ఏం చేస్తామో వాటికి సంబంధించి అనమాట. ఇప్పుడైతే మనం నెంబర్ ఫైవ్కి సీలో పెడితే ఎలా వస్తుందో చూద్దాం. ఇట్లా వస్తుందన్నమాట. ఇది మనకి ఎలా యూజ్ అవుతుందంటే, ఇప్పుడు ఈ టూ లేయర్స్ ఉంది కదా, ఈ టూ లేయర్లో వన్ లేయర్ని తీసుకుంటాం. తీసుకొని ఇట్లా ఇట్లా అనేస్తే మనకి దగ్గర దగ్గరగా అయిపోతుంది చూడండి. ఇది మనం కొన్ని కొన్ని ప్రిల్స్కి, నెట్టెడ్ వాటికి వాటికి వీటికి ఇలా యూజ్ చేస్తాం. ఇలా దగ్గర దగ్గరగా వస్తాయి ప్రిల్స్, ఇలా పాస్ పాస్గా ఉంటాయి. ఇలా ప్రిల్స్ పెట్టుకోవడానికైతే మనకి యూజ్ అవుతుంది ఆ బటన్. ఇంకొకటి ఏంటంటే ఇలా వస్తుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇలా కిందకి లాగేస్తే మొత్తం కూడా ఊడిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇదే బటన్ని మనం బ్యాక్ సైడ్ పట్టుకొని కుట్టుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ పట్టు కుట్టుకోవడం ద్వారా నీట్గా దూరం దూరం పడుతుంది అనమాట. ఇదిగోండి, నీట్గా పడుతుంది, ఇలా ఇలా నీట్గా పడుతుంది. దీనివల్ల యూజ్ ఏంటంటే మనం ఏదైనా కుట్లు డిఫాల్ట్ అయినప్పుడు ఇట్లా కుట్టు ఇలా అనగానే ఊడిపోతుంది అనమాట. సో దానికోసం అయితే ఇది యూజ్ చేస్తాం. ఇంకా నెక్స్ట్ ఇది చూడండి ఎంత సింపుల్గా బాగుంటుందో కుట్లు ఇప్పుకోవడానికి. జస్ట్ ఈ కుట్లో ఇలా పెట్టేసి ఇలా అంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చాలా షార్ప్గా ఉంటుంది, ఇలా కట్ అయిపోతుంది. మధ్యలో చాలా షార్ప్ అండి ఇది, కట్ ఈజీగా కట్ అయిపోతుంది. ఈ విధంగా కుట్లిప్పు తీసుకోవడానికి మనకి ఇది బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ నెంబరింగ్, ఈ one four two three, next one four two three ఇవి వచ్చేసరికి మనకి బటన్స్ ఇవి వేసుకుంటాం, కాజాలు వేసుకోవడానికి బటన్స్ వేసుకోవడానికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఈ మిషన్కి ఒక డబ్బా అయితే వస్తుంది. ఇది ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా పే చేయడం వల్ల ఈ డబ్బా వస్తుందన్నమాట. దీంట్లో వచ్చేసరికి మనకి దారాలు ఈ విధంగా ఉంటాయి. మంచి క్వాలిటీ కలిగిన దారాలు ఉంటాయి. పేస్టల్ కలర్స్, నార్మల్ కలర్స్, మనకి రేర్ కలర్గా కనిపించేవి కూడా దీనిలో ఉంటాయి అన్నమాట. దీనిలో వచ్చేసరికి ఎయిటీన్ దారాలు అయితే వస్తుందన్నమాట. ఇది ఫ్రీ డబ్బా, పేరుకి ఫ్రీ డబ్బా అయినా కానీ ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా పే చేయడం వల్ల ఈ డబ్బా వస్తుంది. ఇది వచ్చేసరికి టెన్ థౌజండ్ మిషన్ అయితే దీనికి టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఈ రెండు కలిపి అనమాట. సో ఇది టోటల్ అయితే ఇది పర్చేస్ చేసింది అమెజాన్లో అనమాట. అమెజాన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మిషన్ అయితే చాలా బాగుంటుందండి, ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా పర్చేస్ చేసుకోవచ్చు. జిగ్జాగ్ పెట్టుకుంటాం కదండి, ఇది వచ్చేసరికి జిగ్జాగ్ అనమాట. నెక్స్ట్ వీడియోలో ఇవన్నీ ఎలా యూజ్ అవుతున్నాయి, నెక్స్ట్ ఈ జిగ్జాగ్ని ఎలా చేస్తాము, ఈ జిగ్జాగ్ ఫూట్ దేనికి దేనికి యూజ్ అవుతుంది, ఇంకా ఈ ఫూట్ వల్ల దేనికి యూజ్ అవుతుంది, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. Total Usha dream stitch machine గురించి అయితే ఇదనమాట. మీకు వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది, హెల్ప్ఫుల్ అవుతుందండి. నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్గా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.